Telangana ప్రజాపాలన దినోత్సవాన్ని పురస్కరించుకుని మంగళవారం నల్గొండ జిల్లా కేంద్రంలోని పోలీస్ పరేడ్ మైదానంలో ఏర్పాటు చేసిన వేడుకలలో రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జిల్లా ప్రజలను ఉద్దేశించి మంత్రి మాట్లాడారు.
telangana ప్రజాపాలన దినోత్సవాన్ని పురస్కరించుకొని మంగళవారం నల్గొండ జిల్లా కేంద్రంలోని పోలీస్ పరేడ్ మైదానంలో ఏర్పాటు చేసిన వేడుకలలో రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జిల్లా ప్రజలను ఉద్దేశించి మంత్రి సందేశం ఇస్తూ ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడున దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటికీ హైదరాబాద్ సంస్థానానికి రాలేదని, telangana ప్రజలు నిజాం రజాకారుల భరించలేక నిజాం వ్యతిరేక పోరాటాన్ని ప్రారంభించారని, సాయుధ పోరాటాన్ని ఉధృతం చేశారన్నారు. ప్రత్యేకించి telangana సాయుధ పోరాటంలో నల్గొండ జిల్లా కీలక పాత్ర పోషించిందని, ముఖ్యంగా భీంరెడ్డి నరసింహారెడ్డి, బొమ్మగాని ధర్మభిక్షం, ఆరుట్ల రామచంద్రారెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, జిట్టా రామచంద్రారెడ్డి, సుశీలాదేవి, సుద్దాల హనుమంతు, బొందుగుల నారాయణరెడ్డి వంటి ఎంతోమంది త్యాగధనులు telangana లో స్వాతంత్ర ఉద్యమాన్ని ప్రభావితం చేశారన్నారు. దొడ్డి కొమరయ్య స్ఫూర్తితో telangana ఉద్యమం తీవ్రమైందని, చాకలి ఐలమ్మ, మల్లు స్వరాజ్యం ఇందులో కీలక పాత్ర పోషించారని, బండి యాదగిరి రాసిన బండెనక బండి కట్టి పాట telangana సాయుధ పోరాటాన్ని మరో మెట్టు ఎక్కించగా, నల్గొండ జిల్లాకు చెందిన సుద్దాల హనుమంతు వెట్టి చాకిరిని వ్యతిరేకిస్తూ పాలబుగ్గల జీతగాడ అనే పాట సాయుధ పోరాటాన్ని ఉధృతం చేసేందుకు దోహదపడిందని అన్నారు. హైదరాబాద్ రాష్ట్రంలో ప్రజలపై రజాకారులు, జమీందారుల దాడులు పెరుగుతున్నాయని గ్రహించి అప్పటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ, హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ హైదరాబాద్ సంస్థానాన్ని భారతదేశంలో విలీనం చేసేందుకు సైన్యాన్ని రంగంలోకి దింపి భారత యూనియన్లో విలీనం చేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి, జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్, దేవరకొండ శాసనసభ్యులు బాలు నాయక్, నకిరేకల్ శాసనసభ్యులు వేముల వీరేశం, మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి, అదనపు కలెక్టర్లు టి పూర్ణచంద్ర, జె శ్రీనివాస్, అదనపు S P Ramulu Naik, D R O Rajyalakshmi, special collector Nataraj, R D O Ravi, జిల్లా అధికారులు, ఇతర అధికారులు, ప్రజాప్రతినిధులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు.
ఇన్స్పెక్షన్ పరేడ్కు వెళ్తూ ఉన్నారు. ఇన్స్పెక్షన్కు బయలుదేరారు.
పరేడ్ గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఎస్పీ గారు ఈ యొక్క కార్యక్రమంలో ప్రస్తుతం పాలు పంచుకొని ఇన్స్పెక్షన్కు వెళ్తా బయలుదేరారు.
అనంతరం ఆంధ్ర మహాసభల ద్వారా మఖ్దూం మొహియుద్దీన్, శ్రీ రాజ్ బహదూర్ గౌర్, శ్రీ రామానంద తీర్థ, శ్రీ మాడపాటి హనుమంతరావు, బూరుగుల రామకృష్ణారావు, కొండ అనేటువంటి ఎందరో త్యాగదనులు telangana లో స్వతంత్రోద్యమాన్ని ప్రభావితం చేశారు. ఉద్యమ తొలి అమరుడు దొడ్డి కొమరయ్య గారి స్ఫూర్తితో telangana ఉద్యమం తీవ్రమైనది. ఈ పోరాటంలో జోనల్ వ్యవస్థ telangana ప్రజల ప్రత్యేక రాష్ట్ర ఆకాంక్షను తీర్చలేదు, అన్యాయాలను ఆపలేకపోయాయి. ఫలితంగా telangana మలిదశ ఉద్యమం ప్రారంభమైంది. రెండు వేల పదకొండు నుండి telangana ఐక్య స్వేచ్ఛ స్వాతంత్రానికి ఇంకా పోరాడాల్సి వచ్చింది. ఇండియా ఇండిపెండెన్స్ యాక్ట్ ప్రకారం హైదరాబాద్ సంస్థానం స్వతంత్రంగా ఉంటుందని నిజాం రాజు ప్రకటించారు.
విద్యార్థుల చేత ప్రదర్శించినటువంటి ఈ చిన్నారులకు గట్టిగా చప్పట్లతో అభినందనలు, ఆశీస్సులు అందజేద్దాం. తరువాత బీసీ గురుకుల
జరుగుతుందని చెప్పడానికి సంతోషిస్తున్నాను. అంతేకాదు, నల్గొండ ప్రజలకు ఎంతో కీలకమైన నేషనల్ హైవే సిక్స్టీ ఫైవ్ హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి నిత్య ప్రమాదాలతో డెత్ రోడ్డుగా పేరు పొందడం మన
గైడ్ టీచర్ ఎవరైతే ఉన్నారో వారిని బ్యాచీలుగా నిలబెట్టాల్సిందిగా విజ్ఞప్తి సార్.
ఓకే, గుడ్ లక్, బాగా చదువుకోవాలి.
వీరి తర్వాత బీసీ గురుకుల పాఠశాల.
ఇలాంటివి మనకు వద్దు అని. తాగకు తాగకు అంటే విన్నావా? ఇప్పుడు చూడు. డాక్టర్, మా వాడి కండిషన్ ఏంటి?
సారీ, కిడ్నీస్, లివర్ పూర్తిగా డ్యామేజ్ అయిపోయాయి. బ్రతకడం.